డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పోలీస్ అంటే కఠినాత్ములే కాదు, కరుణాత్ములు కూడా ఉంటారని చూపారు. అమలాపురం సీఐ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం రూరల్ సమనస గ్రామం వద్ద రోడ్డు ప్రమాదంలో గాయపడిన వ్యక్తికి సాయం చేసి మానవత్వం చాటుకున్న సీఐ ప్రశాంత్ కుమార్. విధి నిర్వహణలో ఉండగా సమనస వద్ద రోడ్డు ప్రమాదంలో తీవ్రంగా గాయపడిన వ్యక్తిని గమనించిన సీఐ గాయపడిన వ్యక్తిని తన వాహనంలోనే ఆసుపత్రికి తరలించి సకాలంలో చికిత్స అందేలా చేసి మానవత్వం చాటుకున్న సీఐ.
ఏది పావు.
వాటర్.
ఏయ్.